కృష్ణ. రేవతి రమణ ప్రభు కాలు ముట్టకూడదు, దగ్గర పెట్టండి ప్లీజ్. రేవతి రమణ ప్రభు కుంభమేళకి వెళ్ళారు. కుంభమేళాలో మహారాజ్కి వెళ్ళొస్తాను మహారాజ్ అని చెప్పి, hare krishna వెళ్ళొస్తానని చెప్పి, మహారాజ్ నేను బయలుదేరుతున్నాను, but Prabhu look at me, but yeah fan ఆపండి అన్న గోల, లైట్లు ఏమంటే బంద్ చేయండి ప్లీజ్. అయింది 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 it's okay Prabhu, I'm leaving I'm leaving but every time whenever I pay my obeisance you are also doing, it's embarrassing to me, so that's why I won't do now, so I'm leaving to airport. Maharaj చూశారుగా ఎట్టుంటారు, ఆ చూడండి ఫోటోలో ఉంటారు. ఆయన తీనేనా నవ్వుతున్నారే మహారాజు జగన్నాథుడి కింద, ఆయన పేరే రాధానాథ్ మహారాజు. ఆయన ఏమన్నారు మీరు ఇప్పుడు వినాలి, మీరు కూడా వెంటనే అప్లై చేస్తారు చూడండి. ఇప్పుడు రా ఇటు తిప్పు తేజ. మహారాజు అన్నారు, oh you are not doing obeisance, okay I will do అన్నారు. అంతే. వంగండి అందరం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. సో ఇలా ఉంచుతారనమాట మహారాజు. అంటే చూడండి అసలు ఇది చెప్తే ఎప్పుడో ఇరవై పాతికేళ్ల క్రితం అట్లే ఉండిపోయింది. సో అందుకని మనం ఆ వంపున్నంతకాలం జీవితంలో ఏ కంపు రాదు, అసలు ఎటువంటి జంపు అవ్వకుండా ఇంపుగా జీవితం జీవిస్తాము. అందుకని ఎప్పుడు లోపల కూడా పైకి వంగడం ఒక ఎత్తు, లోపల వంగాలి, లోపల వంగాలి. ఎందుకంటే వాళ్ళ దయ కదా, వాళ్ళ దయ కదా. ఇంకో విషయం ఏంటంటే ప్రపంచంలో రెండే చెడ్డ పదాలు ఉన్నాయని నమ్మాల వారు చెప్పారు. ఏంటో చెడ్డ పదాలు? దగ్గరికి వచ్చారు, బాగా చెప్పారు. ఈ గజేంద్ర మోక్షంలో వెయ్యేళ్ళు ఫైట్ చేశాడు ఆయన. ఎందుకు ఫైట్ చేయాల్సి వచ్చింది? ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఐదు వందల ఏళ్ళు నేను ఆఫ్టర్ ఆల్ నీటి పురిగిది, ఆ నేనుతో గాను. తర్వాత ఐదు వందల ఏళ్ళు ఇలా చూసింది. మా నాన్నగారు బతుకుంటే మీకు ఆ శ్లోకం చెప్పించేవాడిని. ఆయన చెప్పారు మా నాన్నగారు, దశలక్ష కోటి కరణీనాదుండనైన నాకాయి అగచాట్లు. ఎంతమంది భార్యలంట? దశ అంటే పది, పది లక్షల కోట్లు భార్యలు. ఎంతమంది ఉండి అంటే జీవుడికి అన్ని లంపటాలు ఉన్నాయి, not only physically thinking. అని ఆ ఏనుగు ఐదు వందల ఏళ్ళు మళ్ళీ ఫైట్ చేసింది. వీళ్ళంతా ఉన్నారు కదా, మనకు ఓట్లు అయితే పంచాయతీ మందే కదా అని. కానీ నిజంగా ఒక్క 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 ఆడ ఏనుగు దిగిందా లోపలికి?
సిగ్గులే అంత నా వాళ్ళే అని డైలాగులు వేస్తాను. బుద్ధి రాదు ఎన్ని చెప్పినా మనకే. మనం నమ్మేసి, వాళ్ళు కుమ్మేసి, మన నమ్మేసి, అందుకని నమ్మదగిన వాడు ఎవరు? లోపల ఉన్నోడు. లోకంలో ఉన్నాడా నిన్ను రక్షించేది? లోపల ఉన్నాడా? అలా రక్షించి పొద్దున కూడా ప్రభుపాద లెక్చర్ చెప్తున్నారు. ప్రహ్లాదుడు he put into hot water, he put into sky ocean, he throw into the fire, he offered poison, he beaten. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ప్రహ్లాదుడికి ఏమి ఎందుకు కాలే అంటే అంత స్టాంచ్. ప్రభుపాద చెప్తున్నారు. నేను మనసు అలా నవ్వుకున్నాను, మాట్లాడుకోను కదా. ఏం చెప్పారు? No I should go, this is my responsibility. ఎవరిదే డైలాగు? విష్ణువుది. నేను వెళ్ళాలి. చా ఎందుకు నవ్వుకున్నా అంటే చాగంటి గారు దే తెలుగులో చెప్తారు కదా, వానిని నా కొరకు రక్షింపవలయున్. ఇప్పుడు నేను వెళ్ళకపోతే నా పరువు పోద్ది. ఇప్పుడు ఎవరిదా ఫీలింగు అంటే చూడండి ఎంత కాంకర్ చేసాడు. అది కదా కాంకరింగ్ అంటే. భగవంతుడు ఫీల్ అయిపోయాడు బాబు నేను వెళ్ళిపోవాలి ఇప్పుడు. యాక్చువల్గా అయితే సరదాగా చెప్తారు సాతులూరు గోపాలకృష్ణమాచార్యుల వారిని పొద్దున్నుంచి మా రవి వింటా ఉన్నాడే, ఆయన సింహాచలంలో ఉంటారు. యాక్చువల్గా భగవంతుడు మేకప్ వేసుకుంటున్నా అంట. అంతకుముందు వీళ్ళ తమ్ముణ్ణి, అంటే ఆడి పేరేంటి, హిరణ్యాక్షుడు, హిరణ్యాక్షుడిని మంచి మదం ఎక్కువ ఉన్నాడు, నన్ను అంత దూరం వద్దులే, చెక్ చేసింది చాలులే దగ్గర. ఇప్పుడు మళ్ళీది ఆ జూమ్ బాగుండదు, ఇప్పుడు మళ్ళీ మళ్ళీది ఆన్ చేసి దగ్గరికి వచ్చి ఏ.